జయ శ్రీమన్నారాయణ ప్రియ భగవద్భంధులకు భక్తాగ్రేసులకు యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం ఉగాది శుభాకాంక్షలతో అందరికీ కూడా స్వస్తి శ్రీ విశ్వావసు వసు సంవత్సర శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం విశ్వా నామ సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఏ దేవత అర్చన చేసుకుంటే బాగుంటుంది పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటిది వీడియోలో తెలుసుకుందాం తులారాశి వారి యొక్క నక్షత్రాలు గనక చూసుకున్నట్లయితే నక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారు కలిసి తులారాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు గణగమ గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను సాధు సత్పురుషులు పూజించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు గురువులను పూజించేటువంటి వారు ప్రతిభావంతులు వీరికి దేహబలం కన్నా ఆత్మబలం గొప్పగా ఉంటుంది సూక్ష్మమైనటువంటి శరీరం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు ఇతరుల స్వయం సహాయ సహకారాలు పొందకనే చాలా మంచి వృద్ధులోకి వస్తారు మంచి వ్యాపార నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును ధనవంతులు గుణవంతులు బుద్ధివంతులు మంచి వ్యాపార నైపుణ్యం వ్యాపార దక్షత కలిగినటువంటి వ్యక్తులు సుగుణమైనటువంటి సుగుణాలు కలిగినటువంటి వ్యక్తులుగా ఈ తులారాశి వారికి చెప్పుకోవచ్చు అలాగే వీరికి మరి నృత్య గీత వాయిద్యాది పుస్తక చిత్రలేఖనాలు వివిధ రంగాలలో ప్రావీణ్యులుగా ఉంటారు ఈ విధంగా వీరి యొక్క జాతర లక్షణాలు ఉంటాయి మరి వీరికి గోచార పరిస్థితి రీత్యా గనక చూసుకున్నట్లయితే ఉగాది నుండి మే పదిహేనవ తేదీ వరకు కూడా స్థానంలో గురువు సంచారం పూర్వకంగా కాస్త ప్రతికూల పరిస్థితులే ఎదురుపడుతున్నాయి దాని తదుపరి కనుక చూసుకున్నట్లయితే వీరికి గురువు ఏమిటి అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేయడం పూర్వకంగా పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు నుండి గురు గ్రహము దేవగురు అయినటువంటి బృహస్పతి తొమ్మిదవ స్థానంలో సంచారం చేయడం పూర్వకంగా అనుకూల పరిస్థితులు అనేటువంటిది ఏర్పడుతున్నాయి ఏమిటి స్వ కులాచారం గృహలాభం సుభోజనం నిత్య స్త్రీ జన సంపర్కం నవమాస్తే భువద్గురు అనేటువంటి శాస్త్రవచన రీత్యా గృహలాభం కలుగుతుంది కులాచారం ఎందు శ్రద్ధ ధనలాభము హయాచితంగా ధనం లభించడం స్త్రీ సౌక్యం లభించడా భోజనము మంచి సుభోజనం లభించడం బుద్ధి బలము లభించడం అలాగే నిత్య సౌఖ్య జీవనం లభించడం వ్యాపార పరంగా కానీ ఉద్యోగపరంగా కానీ అన్ని పనులలో దిగ్విజయం తప్పకుండా నెరవేరుతుంది పిత్రార్థిత ఆస్తి తగగాలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించబడతాయి ఇక దేవగురువు అయినటువంటి బృహస్పతి ఇలాంటి అనుకూల పరిస్థితులు కలగజేస్తుండగా ఇక కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు భగవానుడు ఈ తులారాశి వారికి ఏ విధమైనటువంటి పరిణామాలు కలగజేస్తున్నాడని కనుక చూసుకున్నట్లయితే ఆరవ స్థానంలో శుభయోగ కారకంగా శనేశ్వరుడు భగవానుడు అంటే పూర్వకంగా ధనధాన్యాది వృద్ధంచ మందు సంతోష వర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణం స్పష్టమ స్థానకేశనం అనేటువంటి శాస్త్రవచనం రీత్యా ధనధాన్యములు అనేటువంటి వృద్ధి చెందుతాయి అలాగే ధన ధాన్యపూర్వకంగా చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో చాలా వృద్ధి చెందుతాయి అలాగే విశేషంగా ఏ వ్యాపారం చేసేటువంటి వారికైనా మంచి వృద్ధి కలుగుతుంది బంధువులతో సంతోషంగా ఉంటారు మరి స్త్రీ సౌఖ్యం కలుగుతుంది వివాహం కాని వాడికి వివాహము విదేశీయానంలో చేయడానికి ప్రయత్నాలు చేసేటువంటి వారికి సఫలీకృతం అవుతాయి విద్యార్థిని విద్యార్థులు విదేశాలలో విద్యాభ్యాసం చేయాలని అనుకుంటున్నారో వారికి తప్పకుండా సఫలీకృతం కావడానికి అవకాశాలు ఉన్నాయి ఎన్ని రోజుల నుండి ప్రయత్నం చేస్తున్నటువంటి గృహ నిర్మాణం కోసం చేసేటువంటి వారికి చక్కటి గృహ నిర్మాణం కలుగుతుంది ఆరోగ్యపరంగా చాలా ఉత్తమమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అలాగే విద్యార్థిని విద్యార్థులు మంచి ఉత్తీర్ణత శాతం అనేటువంటిది లభిస్తుంది ట్రావెల్స్ రంగాల వారికి కూడా ఈ తులారాశి వారికి బాగుగా గోచరించేటువంటి ఉపయోగకారకమైనటువంటి శుభ పరిణామాలు చాలా బాగుగా ఉన్నాయి ఇక ఈ వారికి ముఖ్యంగా ఏ దేవత అర్చన చేసుకున్నట్లయితే ఇంకా బావుగా మెరుగుపడుతుంది అని కనుక చూసుకున్నట్లయితే ఈ వారు ప్రతి శుక్రవారం రోజున మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన అనేటువంటిది చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిది అలాగే లక్ష్మీ అమ్మవారి కుంకుమార్చన నిర్వహించడము అమ్మవారి యొక్క మూలమంత్ర జపానుష్ఠానము చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిది వీటితో పాటుగా ప్రతినిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠించండి ఈ విశ్వా వసునామ సంవత్సరంలో తులారాశి వారికి యోగకారకమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి నమస్కారం వృచ్చిక రాశి వారికి విశ్వా వసునామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ప్రతికూల పరిస్థితులు ఏమిటి అనుకూల పరిస్థితులు ఏమిటి ఏ దేవతార్చన చేసుకుంటే బాగుంటుంది అలాగే పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం వృచ్చిక రాశి వారు విశాఖ నక్షత్రం నాలుగో పాదము హండ్రాజా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి వృత్క రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను సత్పురుషులను పూజించేటువంటి వారు విశాలముకు వక్షస్థలం కలిగినటువంటి వారు స్థూలమైనటువంటి మోకాళ్ళు బలమైనటువంటి మోకాళ్ళు కలిగినటువంటి వారు తల్లిదండ్రులను గురువులను విడిచిపెట్టని వారు బాల్య యవ్వన దశలలో అనారోగ్యపరులుగా ఉంటారు అలాగే రాజకీయ నాయకులతో మంచి పరిచయాలు కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును శీఘ్రమైనటువంటి కోపం అధికంగా కలిగినటువంటి వ్యక్తులు అలాగే మరి మంచి కావ్యశూరులుగా వీరిని చెప్పుకోవచ్చును అలాగే వివిధ రంగాలలో కూడా వీరు బావుగా రాణించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అయితే ఈ విశ్వా వసునామ సంవత్సరంలో ముఖ్యంగా ముప్పైవ తేదీ అనగా ఉగాది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గురువు వీరికి అనుకూల పరిస్థితులు కలిగజేస్తున్నాడు అంటే ముఖ్యంగా గనక చూసుకున్నట్లయితే రాజదర్శన ఆరోగ్యం గాంభీర్యం గాత్రభూషణం అభీష్ట కార్య సిద్ధించ సప్తమ స్థానకే గురవు అనేటువంటి శాస్త్రవచన రీత్యా మంచి రాజకీయ వ్యవహారంలో జయం కలుగుతుంది ఆరోగ్యం కలుగుతుంది ధనధాన్య లాభము తలచినటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు ఉద్యోగ ప్రయత్నాదులు లభిస్తాయి వివాహం కాని వారికి ఈ లోపల వివాహం అవుతుంది ఇక తదుపరి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు నుండి మళ్ళీ ఉగాది వరికి కూడా దేవగురువైనటువంటి బృహస్పతి ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు ఏమిటనగా చోరాగ్ని వృష భీతి గాంభీర్యంగా త్రనాశనం నిష్ఠూరం సహసం కార్యం అష్టమాస్తే భవేత్ కురౌ అనేటువంటి శాస్త్రవచన రీత్యా దొంగల వలన ఏంటి ధనము గాని రత్నాలు అపహరించబడడం ఈ రాశి వారికి అలాగే భయం భయం ఆందోళనగా ఉండడము అలాగే మన పోలీసుల పూర్వకంగా ఇబ్బందికర వాతావరణం ఎదుర్కోవడం పోలీస్ స్టేషన్స్కి వెళ్ళాల్సి రావడం అనుకోని విధమైనటువంటి వివాదాలలో చిక్కుకోవడము కోపం హద్దు మీరు ప్రవర్తించడము మనసులో తెలియని ఆందోళన అనేటువంటిది లభించడము ఉద్యోగస్తులకు స్థాన బదిలీ పూర్వకంగా ఇబ్బందికర వాతావరణం ఎదుర్కోవడం అనుకున్నటువంటి పనులు వాయిదా పడడము ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలగజేసేటువంటి సూచనలు దేవగురువైనటువంటి బృహస్పతి ఎనిమిదవ స్థానంలో ఉండటం పూర్వకంగా ఈ విధమైనటువంటి పరిణామాలు కలుగజేస్తున్నాడు మరి వీటికి ఏ దేవతా అర్చన చేసుకుంటే బాగుంటుంది పరిహార మార్గం అని కనుక చూసుకున్నట్లయితే ప్రతి గురువారం గురుగ్రహ జ్ఞాన శ్లోకాన్ని పఠించడము మరి గృహగ్రహానికి సంబంధించిన ఏమిటి శనగలు ఏవైతే ఉంటాయో అవి ఉడికించి చక్కగా ఆవులకు నైవేద్యం పెట్టడము గురుగ్రహానికి ఆవు నీతితో పసుపు రంగుల వృత్తితో దీపారాధన చేయడం స్వామివారికి చక్కగా పసుపు గల వస్త్రం సమర్పించడం పండ్లు సమర్పించడం పూలు సమర్పించడం దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఒక గురువారం రోజున చక్కగా అన్న సంతర్పణ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం పూర్వకంగా యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు అలాగే ఇక శనేశ్వరుడు భగవాన్ విషయాన్ని కనుక వచ్చినట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా గనక చూసుకున్నట్లయితే వీరికి పంచమ స్థానంలో ఉండటం పూర్వకంగా ఏ విధమైనటువంటి పరిణామాలు కలగజేస్తున్నాడు అని గనక చూసుకున్నట్లయితే కార్యహాని మనస్తాపం జ్ఞాతివ్యాస కలాపకం హీన స్త్రీ భోగ సంతాపం పంచమాస్తే భవేశను అనేటువంటి శాస్త్రవచనం రీత్యా శుభ కార్యక్రమాలు చేయడం అనేటువంటిది పూర్వకంగా ఆర్థిక పరంగా నష్టపోవడము పాడి పరిశ్రమ అనుకూలించకపోవడం వ్యాపార సంస్థల్లో నష్టాలు చవిచూడాల్సినటువంటి పరిస్థితులు రావడం ప్రయాణాదుల పూర్వకంగా అప్పు చేయాల్సి రావడం అలాగే ట్రావెల్స్ రంగాల వారికి అనుకూలంగా లేకపోవడం వాహన ప్రమాదాలు జరగడం అనుకోని విధంగా అనారోగ్య సమస్యలు అనేటువంటిది సంభవించడం కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వివిధ రకాలుగా ఇబ్బందికర వాతావరణం ఏర్పడము అనారోగ్య సమస్యలు తలెత్తడం అలాగే శత్రుభీతి పొందడము అనవతర వివాదాలలో చిక్కుకోవడం విధంగా చూసుకున్నట్లయితే వృచ్చిక రాశి వారికి విశ్వవశునామ సంవత్సరంలో ముఖ్యంగా గనక గమనించినట్లయితే దేవగురువైనటువంటి బృహస్పతి బలము గనక చూసుకున్నట్లయితే పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది దాని తదుపరి దేవగురువైనటువంటి బృహస్పతి అలాగే కర్మకారకుడైనటువంటి శనేశ్వర గ్రహం కూడా రెండు ప్రతికూల పరిస్థితులే కలగజేస్తున్నాయి కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకొని కనుక చూసుకున్నట్లయితే గురుగ్రహ పరిహారాలు చెప్పినాను ఇప్పుడు శనిగ్రహ పరిహారాలు ఏమి చేసుకుంటే బాగుంటుందని కనుక చూసుకున్నట్లయితే ప్రతి నిత్యం శివపంచాక్షరి నామజపం చేయండి ప్రతి శనివారంలో కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం ముఖ్యమైనటువంటిది ఆంజనేయ స్వామి మూలమంత్ర జపము అలాగే శమీవృక్ష ప్రదక్షిణలు చేయడం శనికి తైలాభిషేకం చేసుకోవడం నల్ల నువ్వులతో స్వామివారిని అర్చించడం చనేశ్వర భగవానుడికి అలాగే శివాలయంలో ఏమిటంటే ముఖ్యంగా ఒకసారి అన్న సంతర్పణ చేపించి ఏకవారం రుద్రాభిషేకం చేయించినట్లయితే ఉత్తమమైనటువంటి పరిస్థితులు తప్పకుండా పొందుతారు ఈ ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు తప్పకుండా పొందడానికి అవకాశాలు ఉంటాయి వీటితో పాటుగా ఈ వృచ్చిక రాశి వారు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిది ప్రతినిత్యము కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి చాలా ఉత్తమమైనటువంటిది వీటితో పాటుగా ప్రతినిత్యం పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమ ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా పఠించండి ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి నమస్కారం